హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బేక్ చేయకుండానే ఐదు నిమిషాల్లో అయిపోయే కేక్ రెసిపీని చూపించబోతున్నాను. ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలని తీసుకొని మంచిగా మరగనివ్వాలి. మరిగిన పాలని కొద్దిసేపటి వరకు పక్కనుంచుకోవాలి. అదే స్టవ్ పైకి ఒక ప్యాన్ని పెట్టేసుకొని రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి సూజీ రవ్వని హాఫ్ కప్పు వరకు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. సూజీ రవ్వ కలర్ చేంజ్ అవుతుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. స్మెల్తోనే మనకి తెలిసిపోతుంది రవ్వ మంచిగా వేగింది అని. మంచిగా రవ్వ వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండిని కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మీకు నెయ్యి తగ్గినట్టుగా అనిపిస్తే ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి మనం వేయించుకున్న వీటిని వేసేసి ఇందులోకి కొద్ది కొద్దిగా పాలని వేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలుపుకొని కొద్దిసేపటి వరకు పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి హాఫ్ కప్పు రవ్వ, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాము కాబట్టి ఒక్క కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. మనం చక్కెరని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. మీకు స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా కూడా షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో మనం చక్కెరకి బదులుగా బెల్లంని కూడా తీసుకోవచ్చు. మంచిగా కలుపుతూ ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ని వేసి చక్కెర మొత్తం కరిగి క్యారవేన్ లాగా అయ్యేంత వరకు కలుపుతూనే చక్కెరని కరిగించుకోవాలి. చక్కెర అనేది మనకి ఈ విధంగా అయినప్పుడు కలర్ అనేది చేంజ్ అవుతుంది. మనకి ఈ విధంగా ఉన్నప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకొని పాలల్లో నానబెట్టుకున్న ఆ మిశ్రమాన్ని వేసేసి మంచిగా చక్కెరలో కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండడం వల్ల మంచిగా మొత్తం మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు మాత్రమే ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే ఒక రెండు ఇలాచీలని దంచుకొని కూడా వేసుకోవచ్చు.
ఈ విధంగా మొత్తం దగ్గరికి వచ్చేసి ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాంటి ఒక గిన్నెని తీసుకోవాలి. గిన్నెలోకి నెయ్యిని కానీ నూనెని కానీ ముందుగానే అప్లై చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ని ఈ దాంట్లో వేసేసి పైనుంచి ఎక్కడ కూడా మనకి ఈ విధంగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. సాఫ్ట్గా ఉంటే మనకి చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ఒక మూతని కవర్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టామంటే చల్లారుతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిపైకి మనం ఏవైనా డ్రై ఫ్రూట్స్, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని వేసేసుకోవచ్చు. నేనైతే బాదాంని, కిస్మిస్, కొన్ని వేయించుకున్న పల్లీల్ని కూడా వేశాను. ఈ విధంగా వేసేసుకొని ఒక ప్లేట్ని కింద పెట్టేసుకొని బోర్లించుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా పైనుంచి ట్యాప్ చేసుకొని కేక్ లాగా షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ స్వీట్ని మనం అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. చాలా చాలా సాఫ్ట్గా, టేస్టీగా. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను నా దగ్గర ఒక చెర్రీ ఉంటే ఆ చెర్రీతో డెకరేట్ చేశాను. ఈ విధంగా చేసేసుకొని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూసి అదే విధంగా వెళ్ళిపోకుండా ఒక లైక్ వేసుకోవచ్చు కదా.